మిత్రులారా నమస్తే, మీ చిత్తలూరి. మనం గత వారం హైకు కవితల పోటీ కోసం మనం ఒక అంశం ఇచ్చుకున్నాం, అది చిగురు. మరి ఆ చిగురు అనేటువంటి అంశం మీద వచ్చిన హైకూలన్నీ నేను పరిశీలించిన తర్వాత బాగున్న హైకూలను విశ్లేషిస్తూ కాస్త మార్పులు చేస్తే హైకు అవుతుందనుకుంటున్న అటువంటి హైకూలను కూడా తీసుకుని కొంచెం సవరించి అవి అట్లా ఉంటే ఎందుకు బాగుంటుంది అనే విషయం కూడా నేను చెప్పడం జరిగింది. మరి నా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, మీ ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటూ మరి గత వారం హైకు ఫలితాలు విశ్లేషణలోకి వెళదాం. వారం వారం హైకు ఫలితాలు వాటి విశ్లేషణలపై నేను చేసే వ్యాఖ్యానం కానీ, సవరణలు, సూచనలు కానీ నాకు అనిపించిన అంశాలను చాలా నిజాయితీగా చెప్పే ప్రయత్నం ఇది. చాలామంది ఏ రచనైనా బాగుంది, బాగోలేదనో చెప్పి వదిలేస్తారు. కానీ బాగుండటానికి బాగుండకపోవటానికి కారణాలు అతి కొద్ది మంది విమర్శకులు మాత్రమే చెప్తారు. నిజానికి that leads to real learning. ఇవాళ హైకు రచనలో అదే కావాలి. అయితే నా భావనతో కూడా ఏకీభవించాలని ఏమీ లేదు. ఇదొక చర్చా సమయం అంతే. పలు రకాల ఆలోచనలు, అభిప్రాయాల్లోంచే మంచి హైకు వాతావరణం అనేది ఏర్పడుతుందనేది నమ్మేవారిలో నేను ముందు వరుసలో ఉంటాను. ఈ విషయం అందరూ గ్రహించాలి. సూచనలు నచ్చినట్లయితే మరిన్ని మంచి హైకులు వస్తాయని నా భావన అంతే. దాని ద్వారా మన హైకు రచనను మెరుగుపరుచుకునే వీలుంటుందని కూడా నేను అనుకుంటాను. జడ్జిమెంట్ is always subjective అనే విషయము మనందరం గుర్తుంచుకోవాలి. సాధ్యమైనంత వరకు హైకూల మీద నిజాయితీగా చర్చ చేయడానికే నా సమయాన్ని స్పెండ్ చేస్తున్నానని మిత్రులు గమనించాలి. మనమంతా ఒక హైకూ ఫ్యామిలీ అనేది నా మెయిన్ కాన్సెప్ట్. మరోలా అనుకోవద్దు. మంచి హైకును ప్రోత్సహించడానికి మంచి విమర్శనాత్మక నిష్పాక్షిక విశ్లేషణ అవసరం అని నమ్మే వాళ్ళల్లో నేను ఒకడిని. Be positive. So try to write good haiku poetry. I'm here to guide you and also I'm ready to learn from you. So your Chittaluri. ఇక ఫలితాలు విశ్లేషణలోకి వెళ్దాం. గత వారం ఫలితాల్లో చూసుకున్నట్లయితే నేను కొన్ని ఉత్తమ హైకుల కింద పరిగణించి ఎంపిక చేయడం జరిగింది. మొదటి అంటే ఇక్కడ స్థాయిలు ఏమి లేవండి, ప్రథమ, ద్వితీయ, తృతీయ అని ఏమి లేదు. కానీ నాకు చాలా బాగున్నవి అనిపించినటువంటి హైకులను తీసుకొని చర్చకు పెడదాం అనుకున్నాను, విశ్లేషణాత్మకంగా చెప్దాం అనుకున్నాను అంతే. సో మొదటి హైకు, చిగురులు రక్తమోడాయి పాలస్తీనా.
చాలా ఈ హైకు ఎవరు రాశారంటే వేదన గారు రాశారండి. నేను చదవగానే few seconds I stood there like anything and I went on thinking. చాలా అద్భుతమైనటువంటి ధ్వనితో కూడిన హైకు ఇది. మొదటి పాదములో చిగురు, రెండవ పాదములో రక్తమూడాయి అనే పదాలతోటి అట్లా అన్నప్పుడు చిగురులు రక్తమోడటం ఏంటనే క్యూరియాసిటీ చదువుతున్న పాఠకుల్లో ఎలివేట్ అయ్యి అతన్ని మరింత ముందుకు నడిపిస్తుంది. ఇక మూడవ పాదం చదవగానే మళ్ళీ మొదటి రెండు పాదాలను చదవకుండా ఉండలేము. అంటే ఒక రీరీడింగ్ క్వాలిటీ కూడా ఈ హైకుకు ఉంది అని గ్రహించాలి. ఇవాళ పాలస్తీనా చుట్టూ అల్లుకున్న యుద్ధ బీభత్సం, అందులో రాలిపోతున్న ఎన్నో పసిమొగ్గలు, అంటే పిల్లలు చనిపోతున్న విషాదకర యుద్ధ సన్నివేశాన్ని, ఒక హృదయ విదారక దృశ్యాన్ని మన కళ్ళకు కట్టారు. ఇక్కడ చిగురులు అంటే పిల్లలని కవితాధ్వని. పాలస్తీనా దేశపటంలో ఇవాళ పిల్లల్ని మింగేస్తున్న విషాద సన్నివేశం ఈ haiku. A wonderful piece. Haiku అనేది ధ్వనిపూర్వకంగా ఉండాలి అనడానికి ఒక గొప్ప ఉదాహరణ ఈ haiku. So I really appreciate Vedana గారు. చాలా మంచి పోయం రాశారు వేదన గారు, అభినందనలు మీకు. Thank you. ఇక రెండవ హైకు ఇట్లా ఉంది. చింత చిగురు చాక్లెట్లయింది అనాథ. చింత చిగురు చాక్లెట్ అయింది అనాథ. నరేష్ చారి. నరేష్ చారి గారు రాసినటువంటి మరో అద్భుతమైన హైకు ఇది. సాధారణంగా నా చిన్నతనంలో కనిపించిన పిల్లల యొక్క ఆకలి దృశ్యం ఇది. చిన్న చాక్లెట్ కూడా కొనుక్కోలేని పేదరికంలో మగ్గుతున్న పిల్లలు చాలామంది చింత చిగురు చప్పరిస్తూ చాక్లెట్ను ఊహించుకుంటున్న ఆకలి విషాద సన్నివేశం ఇది. ఇట్లాంటి విషాదకరమైనటువంటి సన్నివేశాన్ని మన కళ్ళకు కడతాడు ఈ కవి. పుల్ల పుల్లగా ఉన్న చింత చిగురే పిల్లల నోట్లో చాక్లెట్ అయింది అనే కవి భావన ఈ హైకు ద్వారా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. చింత చిగురు చాక్లెట్ కావటం అనే ఆబ్జెక్టివిటీ ద్వారా మనకు కొత్త విషయాన్ని స్ఫురింపచేసిన అద్భుతమైన హైకు ఇది. పిల్లలు అనే ప్రస్తావన కవితలో ఎక్కడ లేకపోయినా చాక్లెట్ అనే పదం ద్వారా పిల్లల్ని దృశ్యమానం చేయటం a wonderful weaving style of a poem. దాన్ని బాగా పట్టుకున్నాడు ఈ కవి. Appreciable dear brother Naresh Chari. Brevity is the soul of wit and humour అన్న షేక్స్పియర్ మాటల్ని గుర్తు చేసింది మీ హైకు ఇక్కడ.
డియర్ బ్రదర్, మరోసారి నా అభినందనలు మీకు. ధన్యవాదాలు. ఇవి ఉత్తమంగా అనిపించినటువంటి అద్భుతమైన హైకులు. ఇకపోతే ఇప్పుడు ప్రతి హైకును కూడా మనం ఎంతో కొంత చర్చకు పెడితే అది కొంచెం లెర్నింగ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంకా కొన్ని కవితలు నేను స్పృశించడం జరిగింది. కొంచెం సవరిస్తే ఇంకా మంచి హైకులు అవుతాయి కదా అనిపించి వదల్లేనిటువంటి హైకులను కొన్నిటిని నేను ప్రస్తావించడం జరిగింది. అట్లాంటి వాటిలో మొదటిది అరవింద్ గారు రాశారు. అరవింద్ డి ఘోష్. ఆయన ఏమంటారంటే, కరిమబ్బు జాడ చిగురించిన ఆశలు రైతు కళ్ళల్లో. ఈ హైకు చదవగానే నాకు కొంచెం ఈ హైకును ఇట్లా సవరించుకుంటే ఎలా ఉంటుంది అనిపించి ఇలా సవరణగా నేను చెప్తున్నాను. సవరించిన తర్వాత ఇట్లా ఉంటుంది హైకు. రైతు కళ్ళల్లో ఆశలు చిగురించాయి, కరిమబ్బు కనిపించి. ఇట్లా సవరించుకోగలిగితే ఇది మంచి హైకు అవుతుందని నా భావన. ఎందుకంటే మూడవ పాదములో కరిమబ్బు కనిపించి అనటం ద్వారా రైతు కళ్ళల్లో ఆశలు చిగురించటం అనే దానికి కంపారిజన్ ఎలివేట్ అయి కాంట్రాస్ట్ తోడై ఈ హైకు బలమైన ముద్ర వేస్తుంది అని నా భావన. అంటే కళ్ళు అనే పదంతో కనిపించడం అనే పదం జక్స్టాపోజ్ అవుతుంది, అది గమనించాలి మనం. మనం మొదటి పాదంలో కళ్ళు తీసుకున్నప్పుడు కనిపించి అంటే బాగుంటుంది. అంటే జాడ అన్నప్పుడు దాన్ని జాడ కనిపెట్టాడు అని కూడా ఒక స్ఫురణ ఉంటుండొచ్చు. కానీ మనం టెక్నికల్గా సిమెట్రికల్గా అంటే యాజ్ పర్ the diction అనుకున్నప్పుడు అట్లాంటి ఒక పదాన్ని మనం కనుక చొప్పించినట్లయితే జెక్స్టాపోజ్ అవుతుంది ఫ్రేజ్తో, ఫ్రాగ్మెంట్ అనేది నా భావన. That is my perception. Aravind గారు రాసిన యథాతథ కవిత కరిమబ్బు జాడతో రైతు కళ్ళల్లో ఆశలు చిగురించాయనేది మనం చదివినప్పుడు ఒక మామూలు వాక్యంగానే ఉంటుంది, మరో ధ్వని ఏదీ లేకుండా. కాబట్టి it's a mere plain sentence అని నా భావన. సో దానికి కొంచెం పొయిటిక్ టచ్ ఇవ్వాలంటే అట్లా సవరించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. That is up to the poet. Anyways, I appreciate Aravind ji's good effort. ఆయన మంచి హైకులు రాస్తూ ఉంటాడు. సో ఇట్లా మనం ఒకటికి రెండు సార్లు రాసిన హైకును మనకు మనమే రీరీడింగ్ చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న ఫ్లాస్ ఏమైనా ఉంటే మనకు తెలిసిపోతాయి. దాన్ని మనం యాడ్ చేసుకుంటే అది గొప్ప హైకుగా మారిపోతుంది. It's my sincere suggestion. Of course it is up to the poet. Anyhow, I appreciate you my dear brother Aravind Ghosh ji. Please continue the same spirit. ఇక రెండో హైకు.
ఇది రాసిన వారు వెగ్గలం ఉషశ్రీ గారు. వారు ఇట్లా రాశారు: మోడైన చెట్టుకు బాధ లేదు చిగురిస్తానని. మోడైన చెట్టుకు బాధ లేదు చిగురిస్తానని అంటారు. ఇది చదివిన తర్వాత కొంచెం దీన్ని మాడిఫై చేసుకుంటే ఇది కొంచెం బలంగా ఉంటుందేమో అనిపించింది నాకు. నేను ఎట్లా మాడిఫై చేశాను అంటే, మోడైన చెట్టుకు బాధ లేదు వాన ధైర్యం. అంటే మూడవ పాదంలో నేను వాన ధైర్యం అనేటువంటి ఒక రెండు పదాన్ని యాడ్ చేయడం జరిగింది. ఉషశ్రీ గారి యథాతథ కవితలో మోడైనా చెట్టుకు బాధ లేదు మళ్ళీ చిగురుస్తానని అనేది భావన. ఇట్లాంటి భావనలోంచి మనం ఆలోచించడానికి మరో విషయం ఏదీ లేదు. అంటే పోయెట్ హ్యాస్ ఎక్స్ప్లెయిన్డ్ ఎవ్రీథింగ్ అనేది ఇక్కడ అనిపిస్తోంది. A good haiku has to provide a good space for interpretation అనేది హైకు లక్షణాన్ని తెలియజేస్తుంది. అది మనం గుర్తుంచుకోవాలంతా. అప్పుడే అది మంచి హైకు అవుతుంది. అంటే మనకి ఎప్పుడైతే ఒక స్పేస్ను మనం ప్రొవైడ్ చేయగలిగామో, పాఠకుడికి, చదువుతున్న పాఠకుడికి ఒక స్పేస్ను మనం ప్రొవైడ్ చేయగలగాలి హైకులో. అంటే he has to think, he has to start his journey in the haiku అనేది నా భావన. అందుకే నేను ఉషశ్రీ గారి హైకులో మూడవ పాదాన్ని వానధైర్యం అనే కొత్త పాదంతో ముగించాను. వానధైర్యం అనటం ద్వారా ఏమిటి వానధైర్యం చెట్టుకు అనే ప్రశ్న పాఠకుణ్ణి ఆలోచింపచేసి తన లోపలి ఖాళీని పూరించుకునే అవకాశాన్ని ఇస్తుంది. హైకూలో కవి కొన్ని ఖాళీలను వదిలేయాలి, పాఠకుడే వాటిని పూరించుకునేలా పోయిటుకు స్పేస్నివ్వాల్సిన బాధ్యత కూడా హైకూ కవిదే. అట్లా ఆ భావనతోటి ఇట్లా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మోడైనా బాధ లేదు చిగురిస్తానని అంటే అది జస్ట్ ఎవ్రీథింగ్ is told అని అర్థం. అట్లా కాకుండా మోడైన చెట్టుకు బాధ లేదు వాన ధైర్యం అన్నప్పుడు వాన ధైర్యం ఏమిటి అనే ఒక స్పేస్ మనం పాఠకుడికి ఇచ్చిన వాళ్ళం అవుతామని నా భావన, అంతే. Thank you. Anyhow, a wonderful poet మనకు ఉషశ్రీ గారు కూడా. అంటే మనం రాసిన అన్ని హైకులు కూడా అద్భుతంగా ఉండాలని కాదు, కానీ ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మనం రాసిన దాన్ని ఒకటికి రెండు సార్లు రీరీడ్ చేసుకుంటే మనలోంచి ఇంకొక అద్భుతమైనటువంటి ఫార్మాట్, ఒక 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 బ్యూటిఫుల్ సిమెట్రీ అనేది మనకు, ఒక బ్యూటిఫుల్ కాన్సెప్చువల్ లైన్ అనేది మనకు హైకులో దొరుకుతుందని నా భావన, అంతే. That is, I hope that everybody will take it as a positive note. అంతే మించి ఏం లేదండి. తర్వాత ఇంకా ఇంకా కొన్ని మనం ఇంకా కొంచెం బాగున్నాయి మాట్లాడాలి అనిపించినటువంటి హైకులు చూద్దాం.
రమణి సంబరాజు గారు రాసినటువంటిది, చిగుళ్లను మరణిస్తేనే మానవాళి మనుగడ. అయితే ఇక్కడ చిగుళ్లను అనడానికి బ్రాకెట్ల వారు ఆడ అని ఏదో యాడ్ చేశారు. అంటే అవసరం లేదు, ఆడ అని చెప్పక్కర్లే. మనం చిగుళ్లను అన్నప్పుడు దాదాపుగా అర్థమైపోతుంది, ఎందుకంటే మానవాళి మనుగడ అనేటువంటి ఫ్రేజ్ ద్వారా it can be understood easily అనమాట. సరే, దీన్ని కూడా ఇంకొంచెం, అంటే ఇప్పుడు చిగుళ్లను మరణిస్తేనే మానవాళి మనుగడ అన్నప్పుడు ఈ మానవాళి మనుగడ రెండు లైన్లుగా రాసాం మనం. నిజానికి మానవాళి మనుగడ ఒకటే లైన్, అంటే చిగుళ్లను మరణిస్తేనే మానవాళి మనుగడ రెండు లైన్లు అయిపోయినాయి అంతే. కానీ సంథింగ్ is missing అనేది మనం గ్రహించాలి. కాబట్టి దీనికి నేను ఒక యాడ్ చేసిన ఒక వర్డ్ సవరణ తర్వాత ఇట్లా చేశాను. లింగ వివక్ష, చిగుళ్ళని మరణిస్తేనే మానవాళి మనుగడ. లింగ వివక్ష, చిగుళ్ళని మరణిస్తేనే మానవాళి మనుగడ. ఇట్లా రాస్తే ఎందుకో కొంచెం డెన్సిటీ ఆఫ్ the poetry పెరుగుతుందని నాకు అనిపించింది. చిగుళ్ళను మరణిస్తేనే అనటంలో ధ్వని ఆడపిల్లల్ని అని స్ఫురిస్తుంది. ఆడపిల్లల్ని గర్భంలోనే తుంచేస్తున్న విషాద సంఘటనలు ఎన్నో చూస్తున్నాం ఇవాళ. ఇట్లా చేస్తూ పోతే మానవాళి మనుగడకి ప్రమాదమని కవి సమయం. అయితే మొదట కవయిత్రి రాసిన కవిత మొత్తం ఒకే వాక్యంగా ఉంది. అట్లా హైకూకు నప్పదు. ఆ వాక్యాన్ని ఒక ఫ్రేజ్గా రాసుకుని నేను పైన చెప్పిన విధంగా మరొక ఫ్రాగ్మెంట్ యాడ్ చేస్తే అప్పుడు హైకూకు ఒక పరిపూర్ణత వస్తుందని నా భావన. ఇక మీదట అలా కంప్లీట్ హైకు రాయడానికి ట్రై చేస్తారు రమణి గారు అని నా ఆలోచన. మీవి చాలా మంచి థాట్స్ రమణి గారు, మంచి నిర్మాణం కూడా దానికి తోడైతే మీరు మరిన్ని అద్భుతమైనటువంటి హైకులు రాయగలరని నా ఉద్దేశం. అంతేగాని don't think it is not, I'm not pointing out and it is not a flaw in your haiku, but ఇట్లా ఉంటే బాగుంటుంది అని ఒక చిన్న స్నేహపూర్వక సలహా మాత్రమే ఇది. అఫ్ కోర్స్ అన్నీ నేను చెప్పినే కరెక్ట్గా ఉండాలని కూడా ఏం లేదు, but it's a opinion polling, my analysis అనేది దయచేసి గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఎనీహౌ, మీకు నా ప్రత్యేక అభినందనలు రమణి గారు. ఇక రెండవది మరో హైకు, పండుటాకుల త్యాగమేగా కొత్త చిగురు, శ్రీనివాసాచారి గజవెల్లి రాసిన హైకు ఇది. దీన్ని కూడా కొంచెం ఇట్లా సవరించుకుంటే బాగుంటుందేమో అనిపించింది. పండుటాకులు త్యాగ ఫలితమే కొత్త చిగురు అని పైన ఇచ్చిన వివరణ, అంటే పైన ఇంతకుముందు నేను రమణి గారికి కవి హైకు విషయంలో మాట్లాడిన అంశాలన్నీ కూడా ఇక్కడ శ్రీనివాసాచారి హైకు కూడా వర్తిస్తాయి.
ఎందుకంటే ఇది కూడా ఆయన రాసిన హైకు పండుటాకుల త్యాగమేగా కొత్త చిగురు అన్నప్పుడు it's a line, a complete line, ఒక వాక్యం అంతే. But it feel something missing అనిపిస్తుంది, అంటే ఇంకేదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి సంథింగ్ should be added అని చెప్పాలి. అందుకని ఇది ఒక అసంపూర్తి ఖాళీని మనం సిమెట్రికల్గా పూరించుకోవాల్సిన అవసరం ఉంది ఈ హైకులో అనిపించింది. ఇక్కడ పండుటాకులు అంటే వృద్ధులని మరో షేడ్ కూడా ఉంది. పెద్దల త్యాగ ఫలితమే పిల్లలని తయారు చేస్తుంది కదా. అట్లానే నేచర్ కాన్సెప్ట్లో కూడా పండుటాకులు రాలిపోతేనే వాటి ప్లేస్లో కొత్త చిగుళ్ళు వస్తాయనేది కవి సమయం. Of course a wonderful concept, but establish చేయాలి మనం హైకును. ఒక ఎస్టాబ్లిష్ చేయాలంటే దానికి ఒక నిర్మాణం, అంటే ఒక ఫ్రాగ్మెంట్, ఒక లైన్ ఫ్రాగ్మెంట్ తీసుకుని మిగతా రెండు లైన్లు ఫ్రేజ్గా తీసుకుంటే బాగుంటుంది. ఎస్టాబ్లిష్ చేయడానికి అది కాంక్రీట్ ఇమేజ్ అవ్వచ్చు, అబ్స్ట్రాక్ట్ ఇమేజ్ అవ్వచ్చు. కాబట్టి ఫస్ట్ లైన్లో పండుటాకులు అని పెట్టాను నేను, అంతే. పండుటాకులు అని పెట్టి ఒక హైఫన్ ఇచ్చి తర్వాత త్యాగ ఫలితమే కొత్త చిగురు అన్నాను. ఇప్పుడు త్యాగ ఫలితమే కొత్త చిగురు, ఈ త్యాగ ఫలితమే కొత్త చిగురు అంటే ఏంటిది త్యాగ ఫలితం? పండుటాకులు త్యాగ ఫలితం. పండుటాకులు అంటే ఎవరు అంటే ఇక్కడ పండుటాకులు అని దాన్ని సపరేట్ ఫ్రాగ్మెంట్గా రాసినప్పుడు it's established a beautiful imagery as a haiku అని నా ఉద్దేశం. అప్పుడు హైకుగా అది నిలబడుతుంది. సో ఇది కొంచెం దృష్టిలో పెట్టుకుంటారని ఇక మీదట ఇది ఒక సూచనగా నేను చేయడం జరిగింది. Anyhow, I appreciate your effort Srinivasachari Gajavelli గారు. చాలా రెగ్యులర్గా వీరు హైకులను ఫాలో అవుతున్నారు, బాగా రాస్తున్నారు, మంచి థాట్స్. ఒక్కోసారి మనకు అద్భుతమైన హైకు వస్తుంది, ఒక్కోసారి చిన్న చిన్న ఫ్లాస్ కూడా ఉంటాయి. అట్లాంటి ఫ్లాస్ను మనం రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్ళాలని నా ఉద్దేశం. That's all. I hope that you will take it in a positive manner. Congrats Srinivasachari గారు. ఇక మరొకటి, ఓటమి దగ్గరలో గెలుపు చిగురించింది ఆత్మవిశ్వాసం. చింతా రాంబాబు గారు. ఓటమి దగ్గరలో ఉన్న వ్యక్తిని కూడా గెలుపు వరించింది, కారణం ఆత్మవిశ్వాసం. అది ఉంటే ఓటమి అంచుల్లో కూడా గెలుపు పొందవచ్చు అనేది కవి సమయం. ఇక్కడ విషయ ప్రధానంగా ఉన్నప్పటికీ అదే విషయాన్ని విజువలైజ్ చేయడం అనేది హైకుకు ప్రాణం అని గుర్తుంచుకోవాలి మిత్రులు. హైకులో ప్రధానంగా ఇమేజరీస్ ఉండాలి, పదచిత్రాలు దృశ్యమానం చేయాలి. చాలా మంచి విషయం ప్రస్తావించారు ఈ కవితలో రాంబాబు గారు. రాంబాబు గారు, చింతా రాంబాబు గారు నాకు చాలా ఇష్టమైనటువంటి కవి. రోజు నాతో ఫోన్లో సంభాషిస్తూనే ఉంటారు. ఆయనకు చాలా ఇంట్రెస్ట్ కవిత్వం రాయటం, హైకూలు రాయటం కూడా ఆయనకు చాలా ఇంట్రెస్ట్. ఇట్లా హైకూతో మొదలుపెట్టినందుకు నేను నిజంగా అభినందించలేకుండా ఉండలేకపోతున్నాను రాంబాబు గారిని. కానీ రాంబాబు గారు తలుచుకుంటే ఇంకా ఇంకా మంచి హైకూలు ఆయన రాస్తారని నా నమ్మకం. ఇది just for a suggestion. I hope is my friend, he will take my suggestion in a positive manner. దీంట్లో విషయ ప్రస్తావన ఉంది కానీ దీన్ని కొంచెం విజువలైజ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. But it takes some time. But Rambabu గారు దాన్ని ఇంకా విజువలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు అని నేను ఇంకా దానికి వేరే సవరణ ఏమీ రాయలేదు. But he will make it అని. Okay, but anyhow.
నెక్స్ట్ మరో హైకు కె నాగిరెడ్డి గారు రాసింది. అవ్వ నోటికి ఉన్న బలమంతా చిగుళ్లతోనే అంటారు. నేను దాన్ని ఇలా సవరించాను. బొక్కల కూర అవ్వ నోటి బలమంతా చిగుళ్ళదే. అంటే అవ్వ నోటికి ఉన్న బలమంతా చిగుళ్లతోనే అనే వాక్యం ద్వారా చాలా మంచి పరిశీలన చేశారు కవి ఇక్కడ. అవ్వెవరో ఆహారాన్ని తీసుకుంటున్న ఊహ కూడా ఉంది. అయితే ఆమె ఆహారం నమలగలిగే బలమంతా ఆమె చిగుళ్ళలోనే ఉంది అని కవి సమయం. ఆమెకు పన్ను లేవు అనేది, ఆమె ఆహారము తీసుకునే బలమంతా చిగుళ్ళలోనే ఉంది అనేది కవి సమయం. అయితే ఒకే వాక్యంగా రాశారు కవి. ఇంకేదైనా ఫ్రాగ్మెంట్ యాడ్ చేసి కవితను ఎస్టాబ్లిష్ చేయటం కావాలి ఇక్కడ. నాగిరెడ్డి గారు చాలా మంచి స్పార్క్ ఉన్నటువంటి నాకు తెలిసిన ఇష్టమైన మంచి కవి. ఆయన ఊహలు చాలా బాగుంటాయి. ఇంకొంచెం స్టడీ చేస్తే రెడ్డి గారు మంచి హైకులు రాయగలరని నా నమ్మకం. కాబట్టి దీన్ని ఇట్లా కొంచెం సవరించడం జరిగింది, గమనించాలి. But he can make it. So this is a sincere suggestion to you. Anyhow I appreciate you Nagireddy గారు, అభినందనలు మీకు. ఇక తర్వాత మరొక హైకు సతీష్ మోహన్ రాజు గారు. తప్పు తెలుసుకున్నాడు, మళ్ళీ చిగురించింది వారి బంధం అంటారు. ఇది చదివాక ఇంకొంచెం దాన్ని మాడిఫై చేస్తే బాగుంటుందనిపించి ఇట్లా అన్నాను. మోడైన బంధం మళ్ళీ చిగురించింది, తప్పు తెలుసుకున్నాడు. సతీష్ గారిది మంచి ఊహ, విషయ ప్రధానంగా చెప్పారు. విజువలైజ్ చేయాలి, కేవలం విషయ ప్రస్తావనే హైకు కాదని గమనించాలి. భార్యాభర్తలో ప్రేమికులు అయితే ఎవరో ఒకరు తప్పు తెలుసుకున్నాక మళ్ళీ వారి బంధం కొనసాగిందని కవి సమయం ఇక్కడ. కొనసాగటాన్ని చిగురించిందని చెప్పడం కవిత్వం. బట్ ఈ తప్పు తెలుసుకున్నాడు, మళ్ళీ చిగురించింది వారి బంధం అంటే ఒక అబ్స్ట్రాక్ట్ ఐడియా మాత్రమే కన్వే అయింది. కాబట్టి దాన్ని మోడైన బంధం మళ్ళీ చిగురించింది, తప్పు తెలుసుకున్నాడు అన్నప్పుడు, ఈ మోడైన బంధం అన్నప్పుడు మోడు అనేటువంటి ఒక విజువల్ మనకు చదువుతున్న పాఠకుడి మైండ్లోకి వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఒక కాంక్రీట్ ఇమేజ్ చేసాం దాన్ని. అంటే మనకు హైకూలో ఒక కాంక్రీట్ ఇమేజరీ, ఒక అబ్స్ట్రాక్ట్ ఇమేజరీ మినిమం ఉండేలాగా మనం చూసుకోవాలి. That is the main quality of haiku అని నా ఉద్దేశం. Anyhow appreciate you Satish Mohan Raja sir. ఇక మరొక హైకు చివరిది, లలితాకుమారి పొత్తూరి. వీరు ఎలా రాశారంటే, చెట్టు తల్లి ఒడిలో అప్పుడే పుట్టిన బిడ్డ చిగురు అని రాశారు.
దీన్ని ఇట్లా సవరిస్తే బాగుంటుందనిపించింది. కొత్త చిగురు, అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి ఒడిలో. అంటే చెట్టును తల్లిగా, చెట్టు సాంగత్యాన్ని ఒడిగా, చెట్టుకు మొలిచిన చిగురును బిడ్డగా పోలిక చేసి చెప్పిన మంచి కవిత్వం లలిత కుమారిది. వీటిని సిమిలీలు, మెటఫర్లు అంటారు ఆంగ్లంలో. హైకులో కవిత్వం అనేది, అలంకారిక కవిత్వం అనేది సాధ్యమైనంత తక్కువగా వాడితే మంచిది అని నా ఉద్దేశం. ఒక మూమెంట్ని క్యాప్చర్ చేయటం అనేది హైకు ప్రధాన లక్షణం అని మనం గుర్తుంచుకోవాలి. అంటే అందుకే ఇక్కడ నేను చెట్టు తల్లి ఒడిలో అప్పుడే పుట్టిన బిడ్డ చిగురు అద్భుతమైన కవిత్వం. కానీ ఒక ఫ్రాగ్మెంటు, ఒక ఫ్రేజు, ఒక సిమెట్రీ హైకుకు ఉండాలి అనుకున్నప్పుడు ఇట్లా నేను సవరించడం జరిగిందన్నమాట. కొత్త చిగురు హైఫన్ పెట్టి గ్యాప్ ఇచ్చాను. అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి ఒడిలో అంటే వారి భావన దీని భావన ఒకటే, కానీ హైకు ఫార్మాట్ ఒక సిమెట్రికల్ షేప్ అనేది మనం హైకులో ఉండాలి. ఒక క్యూరియాసిటీ డెవలప్ అవ్వాలి. తర్వాత ప్యూర్ పోయిటరీ కంపారిజన్ ఉండకుండా చూసుకోవాలి. అందుకని ఇట్లా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. I hope that Lalitha Kumari Potturi గారు will take it in a positive manner. ఇదండి ఈ వారం విశ్లేషణ. అంటే ఇట్లా మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకోవటానికి మీకు హైకు కవిత్వ పాఠశాల అనే ఒక వాట్సాప్ గ్రూప్ కానీ, తర్వాత నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి_SN కానీ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా భావన. అన్నట్టు నా FB wall మీద, నా ఫేస్బుక్ వాల్ మీద మరియు నా వాట్సాప్ గ్రూప్ హైకు కవిత్వ పాఠశాలలో వచ్చే వారం అంశం ఇచ్చానండి. మరి ఇంకా ఎక్కువ మంది కవులు ఈసారి పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఇంతవరకు ఓపిగ్గా నా విశ్లేషణ విన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఇట్లాంటి మంచి మంచి విశ్లేషణల కోసం, హైకు మెళకువల కోసం నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి_SN అనే ఛానల్ని నా ఈ విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే హైకును మనం మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఇవాళ ఎంతో ఉంది. సో దీనికి మీ అందరి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయని, మీరు నచ్చిన మీ స్నేహితులందరికీ నా ఈ విశ్లేషణను షేర్ చేస్తారని. ఇది ఒక ఫ్రెండ్లీ విశ్లేషణ అంతే. This is my opinion, that's all. అంటే మనం ఒక్కొక్కరు భిన్నాభిప్రాయాలు ఉంటాయి, రకరకాల షేడ్స్ ఉంటాయి. Of course everything we should welcome. నేర్చుకోవాలి, దాంట్లో మంచి ఉంటే నేర్చుకుంటే తప్పేం లేదు కదా. దానికోసం ఇది it's a friendly dash. కాబట్టి okay, once again yours me Chittaluri, haiku critic, ప్రధాన అడ్మిన్ హైకు కవిత్వ పాఠశాల. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my YouTube channel Chittaluri_SN. Thank you one and all. Thank you very much. Have a nice day.